Hi friends, welcome back to Sssindhulogs. Happy Bhogi అండి ముందుగా అందరికీ, అలాగే హ్యాపీ సంక్రాంతి కూడా. ఈరోజు భోగి పండుగ అయితే మేము ఇలా జరుపుకుంటున్నాం అనమాట. ఊర్లో అయితే చాలా బాగా జరుపుకుంటుండే, కాకపోతే మేము ఊరు వెళ్ళలేదు కదా, చాలా మిస్ అవుతున్నాను ఊరు వెళ్ళలేదనేసి. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదన్నమాట. హైదరాబాద్ కర్ణాటకలో ఎక్కువ సెలవులు ఇవ్వరనమాట పిల్లలకి, సో అందుకనే వెళ్ళలేదు. ఈరోజు రేపు ఎల్లుండి సెలవు, 3 డేస్ సెలవు, కానీ వెళ్ళలేదు, ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకి. అందుకని హైదరాబాద్ అమ్మ వాళ్ళు పిలిచారు కానీ నేనైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. చాలా బాధపడుతున్నాను, ఫీల్ అవుతున్నాను అనమాట వెళ్ళలేదని చెప్పేసి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే హ్యాపీనెస్ ఇంకా రాదు కదా. ఇప్పుడైతే ఇప్పుడు ఒంటరిగా చేసుకోవాలి. అక్క వాళ్ళు కూడా బెంగళూరు వెళ్ళారు, వాళ్ళు ఈరోజు రాలేదు, రేపు వస్తారనమాట. రేపు అందరం కలిసి సంక్రాంతి స్రవంతి వాళ్ళ ఇంట్లో అయితే జరుపుకుంటాము. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే పూజ చేస్తానన్నమాట. ముందుగా నా ఛానల్ అయితే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పూజ కోసం అయితే పువ్వులు అయితే ఏరుతున్నాను. మా మందార చెట్టు అనమాట, చిన్న చెట్టు అయినా ఎన్ని పూలు పూస్తుందండి చూడండి. దీనికైతే పురుగులు అయిపోయి ఉన్నాయి, ఇది కూడా పోస్తుంది అనమాట. ఈరోజు అయితే లేదు, ఒక పువ్వు అయినా పూస్తుంది, ఈరోజు లేదు. ఈ విధంగా అయితే చేసుకున్నాను. భోగి రోజు మా పూజ కూడా అయిపోయిందనమాట. పూజ అయితే చేసేసాను కదా, ఇప్పుడైతే టిఫిన్ రెడీ చేయాలి. టిఫిన్ రెడీ చేసేసాక తినడమే. ఇంకా యోచి వాళ్ళు వస్తామన్నారనమాట. వాళ్ళు వచ్చాక ఏమైనా స్పెషల్ ఉంటే వండాలి. నేను కూడా రెడీ చేశానమాట పులిహోర. అలాగే పిల్లల కోసం అయితే రాగి దోశ వేద్దామని కలిపేసి పెట్టాను అనమాట. వాళ్ళకి రాగి దోశ వేస్తాను, వాళ్ళ కోసం అయితే రాగి దోశ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా వేసాక ఇప్పుడైతే వచ్చి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. పాపకేమో దిష్టి తీయమంటే ఇంకా దిష్టి తీస్తున్నా వెళ్ళి. నాకైతే తీయడం రాదండి, నేను ఎప్పుడు ఎవరికి తీయలేదనమాట. ఫస్ట్ టైం తీస్తున్నా నేను చిన్నపిల్లలకి. మామూలుగా అంటే ఇట్లా తీయడం రాదు, అదే బియ్యమును అవి ఆవాలు అన్నీ వేసి తీస్తారు కదా మిరపకాయలు, అట్లా తీయడం అయితే ఒకసారి మా పిల్లలకైతే తీసాను, అట్లా వచ్చు. ఇప్పుడైతే నేను మార్నింగ్ పులిహోర చేశాను కదా, అదైతే వీళ్ళు ఇప్పుడు వచ్చి టిఫిన్ చేస్తున్నారనమాట. చాలా లేట్ అయిపోయింది టిఫిన్ కూడా, ఆ రోజు 11 అయిపోయింది అనమాట తినేసరికి. వాళ్ళు వచ్చాక తిన్నాము. ఇంక నెక్స్ట్ పాప అయితే బుద్ధిగా ఆడుకుంటుంది, మా సాత్విక్ కూర్చొని ఆడిపిస్తున్నాడు.
మా కార్తిక్ కూడా దోశ తింటున్నాడు, రాగి దోశ. మేము kalyani వాళ్ళ ఫంక్షన్కి ఎందుకు వెళ్ళలేదని చాలామంది అడుగుతున్నారు. చాలామందికి డౌట్ కూడా ఉండొచ్చు, అలాగే కామెంట్ కూడా చేశారని చెప్పేసి ఈ వీడియోలో చెప్దామని చెప్తున్నాను అనమాట. మేమైతే ఊరు శివరాత్రికి వెళ్తామని చెప్పేసి ఇప్పుడైతే వెళ్ళలేదు. అన్నిసార్లు తిరగడానికి అవ్వదు కదా, దగ్గర కాదు దూరము, అందుకనే ప్రజెంట్ అయితే మేము వెళ్ళలేదండి ఫంక్షన్కి. ఇప్పుడైతే మేము శివరాత్రికి ఊరు వెళ్తాము, అక్కడ మేము శివరాత్రి గ్రాండ్గా చేసుకుంటాం అనమాట. అందుకనే వెళ్ళలేదు, ఈ రీజన్తోనే మేము వెళ్ళలేదన్నమాట. మేమైతే మిస్ అయ్యాము, మాకు కూడా బాధ అనిపించింది, వెళ్ళాలని ఉండే కానీ వెళ్ళలేకపోయామన్నమాట మేము. బాయ్. సైట్కి వెళ్తాను, సైట్కి వర్క్ చేయడానికి వెళ్తాను మా సాత్విక్ కూడా.
లేదు, నేను
ఊరికి చెప్తున్నాను లేరా, వెళ్ళరా, ఎక్కువ వెళ్ళరా, రా వెళ్ళిపోయితే కడతాడు, వెళ్ళడట, రా వచ్చిరా. కాలుకు దెబ్బ తగిలిన జాగ్రత్త, అడుగు బ్యాండేజ్ వేయండి సాత్విక్కి.
అమ్మ, నాన్న కాదు, నాన్న అమ్మకు కూడా కావాలంట మెడకి.
ఏంటి నువ్వు వెళ్ళకు, నడు ఇంట్లోకి నడు, బాయ్ రా. ఏ రారా నువ్వు రా, ఏ కార్తీ రా.
నాకు చాక్లెట్ కావాలంటే నాకు
ఇప్పుడైతే మధ్యాహ్నంకి అయితే నాటుకోడి చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ వండుతున్నాను, లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడేమో మటన్ పెడతా, మటన్ కూడా తెచ్చారనమాట, అర్ధ కేజీ. ఇది ఇప్పుడు వండాలి. మా కార్తిక్ అయితే చిన్నపిల్లలంటే చాలా ఇష్టం అనమాట. అందుకనే ఆ పాప దగ్గర నుండి అస్సలు కదలట్లేదు, అక్కడే ఉన్నాడు, పాప దగ్గరే ఉన్నాడు. వాళ్ళు వెళ్ళినంతసేపు వదలలేదు. పాప అయితే ఇలాగ ఆడుకుంటుంది, మా దగ్గర ఉండట్లేదండి, వాడి దగ్గర ఎక్కువ ఉంటుందన్నమాట పాప కూడా. ప్రస్తుతానికైతే ఇది చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. లంచ్ అయితే చేసేసామన్నమాట. చేసేసాక నేను ఇంకా బట్టలు ఆరపెడదామని చెప్పేసి వచ్చాను. మిషన్కి అప్పుడే వేసేసాను అనమాట, మర్చిపోయినా ఆరపెట్టడము. అది ఇప్పుడు ఆరపెట్టేద్దామని చెప్పేసి వచ్చాను. బట్టలు అయితే ఆరపెట్టాలి, ఇప్పుడు పెడుతున్నాను. ఇవి వచ్చి వాళ్ళు అయితే స్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ పాపను చూడలేదు అని చెప్పేసి చూడడానికని వెళ్ళారనమాట. చూసేసి వస్తారు. ఏ రోజైనా సరే కంపల్సరీ పనులు అయితే తప్పవు, ఇవైతే చేయాలి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఫ్రీ దొరుకుతుంది, తినేసి పడుకోవడం ఇంకేం ఉండదు అనమాట. ఎందుకంటే అమ్మ చేసుకుంటుంది కదా అన్నీ, అంతేం ప్రాబ్లం ఉండదు అక్కడ. ఇక్కడ అయితే అన్నీ మనమే చేసుకోవాలి కదా, ఇంకా తప్పదు. ఇంకా పెళ్ళి అయినాక లైఫ్ అంతా చేంజ్ అయిపోద్ది మ్యారేజ్ అయినాక మాత్రం. బట్టలు అయితే ఆరపెట్టేసాను, ఇప్పుడైతే కిందకి వెళ్తాను. ఇంకా బట్టలు కూడా తీసాను అనమాట, ఆరిపోయినాయి, తీసుకుని వెళ్ళి మడత పెట్టాలి. స్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసారనమాట. యోచి వాళ్ళు ఇప్పుడైతే తినేసి వెళ్ళిపోతారు.
ఇప్పుడు వెళ్ళిపోతుంది అనమాట, ఇంటికి వెళ్ళిపోతుంది.
ఇంటికి ఏడుచుకొని వెళ్ళిపోతుంది, ఏడుపు.
ఏడుపు.
ఎవరమ్మ నాన్న? నాన్న అబ్బా గోకేసిందమ్మ, గోలు కత్తిరించమ్మ.
ఏ తీసింది మధ్యాహ్నము.
తీసినాను అక్క, ఎందుకు తీసినాను? మాట్లేదు అది.
సరే సరే సరే, వద్దు వద్దు.
మీరు కూర్చొని ఎత్తుకున్నారు, అందుకే ఏడొస్తుంది. ఇప్పుడే చూడు నిద్ర వస్తుందా?
నా టైం అయ్యింది.
చికెన్ మటన్ ఉంటే వీడు చూడండి పెరగనం మాత్రం తింటాడు అనమాట ఎప్పుడూను. బ్రాహ్మణ్ అనమాట వీడు. బ్రాహ్మణ్స్ కదా మీరు?
అవును కదా కాదు కదా కార్తీ, నువ్వే కార్తీ నువ్వే.
మధ్యాహ్నం చేసిన చికెన్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఇవే తింటాము. నెక్స్ట్ చపాతీ చేశాను ఇప్పుడు, మెంతియా పరోటా అనమాట చేశాను. ఇప్పుడైతే ఇవి తింటాము. ప్రస్తుతానికి ఏం చేయలేదు, చపాతీ ఇదే తిందామని చెప్పేసి. ఇంకైతే ఏం లేను. మా చిట్టుగడ అయితే తింటున్నాం అనమాట. వచ్చి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా ఇద్దరం తింటున్నాం. వాళ్ళకైతే
డ్రాప్ చేయడానికి మా హస్బెండ్ వెళ్ళారు.
అనమాట. సో వాళ్ళు వచ్చేలోపు మేమైతే తినేస్తాము. వాళ్ళందరూ తినేస్తారు, మా ఇద్దరమే లాస్ట్ అనమాట. ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.